ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. సరే, మన ఫ్రెండ్స్ వచ్చేయమని చెప్తానా?
లే లే లే.
సరే, వచ్చే, లోపలికి వచ్చి. సిగ్గుపడింది చాలు కానీ ఇంక లోపలికి వచ్చే నువ్వు. పిల్లలందరూ మీకోసం ప్రార్థన చేస్తారు, ఇంక వచ్చేయండి, ఇంక అక్కడ దాక్కోవద్దు.
Hi
రండి అన్న, నా లోపలికి రండి.
hi
hi అని అక్కడి నుంచి చెప్తున్నాడు, లోపలికి రామ్మా.
hi
ఎక్కడి నుంచి ఉంటున్నాడు హాయ్? మన్ మనిషి కనపడట్లేదు మనకి. నీ పేరేంటన్నా?
hi
మిన్ను ఉన్నాడు. ఇంకెవరున్నారు ఇక్కడ? ఎవరు లేరు కదా. ఇంకెవరున్నారు ఇక్కడ? శేషన్న ఉన్నాడు. అరే నన్ను ఎందుకు ఆట పట్టిస్తారు? వాళ్ళేమో లోపలికి రారు. శేష్ అన్న ఉన్నాడు, ఇక్కడ మిన్ను ఉన్నారు, వాళ్ళేమో లోపలికి రావట్లేదు. త్వరగా రండి తమ్ముడు. అయ్యయ్యో,
hi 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 hi
ఎవరున్నారు ఇక్కడ? వచ్చారా మన ఫ్రెండ్స్? తమ్ముడు వచ్చావా లోపలికి? తమ్ముడు ఏ రాలేదు, మీరు వచ్చారని చెప్తున్నారు చూసారా? ఏ ఎక్కడొచ్చా రాలేదు. కుర్చీలు వేయండి వాళ్ళకి. అరే
hi
అరే తమ్ముడు నువ్వు త్వరగా రారా, వీళ్ళందరూ చూడు ఎంత
hi
అరే ఎందుకురా ఇంతమంది మధ్యన నన్ను ఇలాగా అల్లబెడుతున్నావు? నిజంగా చూసుకోలేదు తెలుసా? అరే వచ్చేసాడు. అరే మనం దాక్కుందామా? దాక్కుందామా?
hi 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 hi. Hello అక్క.
హలో తమ్ముడు, హాయ్
హాయ్ పిల్లలు, hi hi
boys. hi.
bye tata see you good bye good bye good bye.
అరే బాయ్ చెప్తే వెళ్ళిపోతారు కదరా. అరే బాయ్ చెప్తే ఉంటారా, హాయ్ చెప్తే ఉంటారా? మరి బాయ్ చెప్పారు ఎందుకు మీరు? అంత ఖర్చు పెట్టి ఫ్లైట్లో రప్పించింది బాయ్ చెప్పడానికా? అయ్యయ్యో, ఇప్పుడు పిలుద్దామా వద్దా? తమ్ముడు రా.
నేను రాను.
ఏ ఎందుకు రావు? అంత ఫ్లైట్లో ఎక్కొచ్చావు, బస్సు ఎక్కొచ్చావు, లారీ ఎక్కొచ్చావు, ట్రైన్ ఎక్కొచ్చావు, అంత దూరం నుంచి వచ్చావు, రావంటే బయటికి.
అక్క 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 వాళ్ళు బాయ్ చెప్పేశారక్క.
అందుకు వచ్చేసావా? హాయ్ చెప్పండి ఇప్పుడు.
Bye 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 అబ్బబ్బబ్బబ్బబ్బా. హలో అక్క.
హలో తమ్ముడు, బాగున్నావా?
బాగున్నా. అబ్బబ్బబ్బ అక్క రైట్.
ఆ, తమ్ముడు.
నేను చా
అయ్యో బాబోయ్, అంత చాలా బాగుంటారా? నెమ్మదిగా చెప్పొచ్చు కదరా. పోనీ చెప్పు, ఎలా ఉన్నావు?
నేనా చా
ఆ, సరే, నువ్వు బాగున్నావని అర్థమైపోయింది కానీ ఆ,
అక్క ఏ గట్టి చెప్పద్దా?
గట్టిగా చెప్పడం అంటే అ- అలా చెప్తారా?
ఆ స్లోగా చెప్పనా అక్క?
మా బాయ్స్ చూడు, హాయ్ అంటే ఎలా చెప్తారు? ఆ, ఆ, స్లోగా చెప్పు.
స్లోగా చెప్పనా అంటే సౌండ్ లేకుండా చెప్పనా?
ఆ సౌండ్ లేకుండా చెప్పు.
అలాగే.
ఆ, ఉమ్.
నేను
నోట్లోకి ఏలగ ఏగలు వెళ్ళిపోయాయా?
చిచ్చి.
సరే, మరి నీ పేరు చెప్పు.
నా పేరు దగ్గర అక్క.
ఉమ్. ఆ, ఆ.
నా పేరు మీకు ఎందుకు
అరే మనిషి అన్నాక పేరు ఉంటుందా లేదా పిలవడానికి?
ఉంది ఉంది.
ఆ, చెప్పు మంచి పేరు.
నా పేరు అసలు ఇప్పుడు మీకు అవసరమా?
నీ పేరు? మరి నేను అరే ఒరే అని చెప్తే బాగోదు కదరా, మంచిగా నీ పేరేంటో చెప్పు.
ఆ సరే, నా పేరు.
నీ పేరు?
మీ పేరేంటి?
అరే నా పేరేంటో చెప్పండి రా.
ఆ చెప్పండి అక్క.
సువర్ణ.
అంటే అబ్బా అక్క, ఏ బాబాయ్ మీరు చాలా బంగారంగా ఉన్నారు అక్క.
బంగారం. ఆ. అబ్బో, thank you రా. నీకు కావాలా?
వద్దు.
వద్దా? సరేలే, నీ పేరు చెప్పు ఇప్పుడు.
నా పేరు
నీ పేరు? సిగ్గుపడుతున్నాడు రోయ్.
ఏ
ముందు పేరు చెప్పు, తర్వాత సిగ్గుపడదు.
కాదక్క, ఆడపిల్ల చూస్తే నాకు సిగ్గక్క.
ఆ. నిన్ను చూసి వాళ్ళే సిగ్గుపడుతున్నారు ఇంకా పేరు చెప్పట్లేదని.
అయ్య బాబాయ్ చూసేస్తున్నారు బాబాయ్.
అయ్యా ఎవరు చూస్తున్నారు చెప్పు.
ఆడపిల్ల అయ్యి బాబోయ్. ఏ పవిత్ర అటు చూడ, చీ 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 నాకు సిగ్గేస్తుంది బాబాయ్. అమ్మో అక్క, ఆడపిల్లలంటే నాకు సిగ్గక్క, మగ పిల్లలంటే భయం.
ఆ, చెప్పు. అవునా? భయమా? అమ్మో, ఎవరిని చూసి భయం?
బాయ్ బాయ్స్ అంటే నాకు చాలా భయం అక్క.
ఎన్- కొడతారా?
కొడతారక్క.
ఏ మా బాయ్స్ అస్సలు కొట్టరు. ఒరే కొడతారా మీరు?
కొట్టరు కానీ ముక్కు మీద గుప్తారు అంతే.
ఉమ్. బొగ్గ మీద గుద్దుతారా? అరే మీరు చాలా మంచోళ్ళు కదా, ఫ్రెండ్స్ కదా.
సరే కానీ నా పేరేంటంటే,
ఉమ్. నీ పేరు?
ఎవరైనా అల్లరి చేస్తే నేను వెళ్ళిపోతానక్క.
ఎవ్వరు అలా చేయొద్దు.
నేను వెళ్ళిపోతాను.
వద్దు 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 వద్దు. ఓకే, అలా చేయట్లేదు, చెప్పు.
నా పేరు చాక్లెట్.
నీ పేరు? అరే
ఏ నవ్వుతుంటే నవ్వకండి. ఏ ఏ నవ్వుతున్నారక్క.
అరే పేరు చెప్పమంటే చాక్లెట్ ఫ్యాబ్రిక్స్ అంటున్నావు.
అక్క నిజంగా నా పేరు చాక్లెట్.
అరే చాక్లెట్ అని పేరు ఉంటుందా?
మా మా అక్క పేరేంటో తెలుసా? బిస్కెట్. మా మమ్మీ పేరేంటో తెలుసా?
అప్పుడు చెప్పు.
సీక్రెట్.
సీక్రెట్. మీ డాడీ పేరు?
రాకెట్. మా ఇంటి పేరేంటో తెలుసా? ఆమ్లెట్.
అరే అన్ని తిండే తప్ప మీ ఇంట్లో పేర్లు ఇంకేముండవరా?
లేవక్క.
అసలు తెలియవా?
మరి మీరు గోల్డ్ పెట్టుకున్నారు కదా, మేము తిండి పెట్టుకున్నాం.
గోల్డ్ పెట్టుకున్నా. ఓహో సరే, కానీ సండే స్కూల్కి వెళ్తున్నావు నువ్వు?
అక్క ఇక్కడికి పిల్లలు ఎందుకోసం వచ్చారు?
ఎందుకోసం వచ్చారా? వీబీఎస్ క్లాసెస్కి చక్కగా సాంగ్స్ నేర్చుకోవడానికి, కథలు నేర్చుకోవడానికి.
విబిఎస్ఆ సిబిసియా?
విబిఎస్ విబిఎస్ అంటే ఏంట్రా?
అడగండి. సిబిసి.
సిబిసియా?
ఈరోజు వాళ్ళకి జరిగింది సిబిసి కదా.
సిబిసియా విబిఎస్ఆ?
సిబిసి అంటే ఏంటక్క?
సిబిసియా? చిల్డ్రన్ బైబిల్.
కాదు, సిబిసి అంటే అది కాదక్క, చిల్డ్రన్ బైబిల్ క్లబ్ కాదు.
మరి
సిబిసి అంటే వాళ్ళకు కూడా తెలియదు, నాకు తెలుసు.
వాళ్ళకి తెలియదు, నీకు తెలియదు. టూ డేస్ నుంచి వాళ్ళు వస్తున్నారు, వాళ్ళకి తెలీదు, టీచర్లకు కూడా తెలీదా?
టీచర్లకు కూడా తెలియదు, అబ్బా పాస్టర్ గారికి కూడా తెలియదు,
ఏంటి పెట్టించి? అరే నువ్వేం మాట్లాడుతున్నావు, ఎవరి గురించి మాట్లాడుతున్నావు అసలు?
నాకు తెలుసు.
సరే చెప్పండి.
సిబిసి అంటే మీరు అనుకున్నట్టు చిల్డ్రన్ బైబిల్ క్లబ్ కాదు.
మరి
ఏంటక్క ఎక్కడున్నావు అక్క నువ్వు ఇంకా?
ఎక్కడున్నాను? చర్చిలో ఉన్నాను చెప్పు.
ఆ చర్చిలోనే ఉన్నావులే. సిబిసి అంటే సిబిసి అంటే
చెప్పరా.
చికెన్ బిర్యానీ సెంటర్.
అరే అమెరికా నుంచి ఫ్లైట్ ఎక్కొచ్చి చెప్పేది మాట చికెన్ బిర్యానీ సెంటర్ గురించి అంట.
మరి మధ్యాహ్నం తినింది అదే కదా.
అరే ఏదో ప్రేమ విందిరా, పిల్లలందరూ టూ డేస్ నుంచి వచ్చి చక్కగా నేర్చుకున్నారని పాస్టర్ గారు పాస్టర్ గారు పెట్టారు.
నేను సిబిసి అంటే అదే అనుకున్నానక్క.
అంటే సిబిసి అంటే నువ్వు నీ దృష్టిలో అదే కదా?
మరి వాళ్ళ దృష్టిలో
ఒరే సిబిసి అంటే ఏంటి? Children Bible club.
ఏ కాదు కాదు, బైబిల్ క్లాసులు కాదు. అబ్బా అక్క అక్క అక్క, మా ఫ్రెండ్స్ వచ్చేస్తారు, ఆగండి అక్క.
వస్తున్నారా?
మీరు ఇక్కడే ఉండండి అక్క.
నేను ఇక్కడే ఉన్నాను.
ఒక అబ్బాబా ఇక్కడే ఉండండి అక్క.
అలాగే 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 ఉంటా.
మీరు ఇక్కడే ఉండండి అక్క. నేను ఇప్పుడే వచ్చేస్తాను, ఆగండి అక్క.
అరే బాబోయ్,
మీరు ఇక్కడే ఉండండి అక్క.
అరే మనమే అల్లరంటే మనకన్నా టాప్గా చేస్తున్నాడు కదా. ఏం చేస్తున్నాడు? అల్లరి చేస్తున్నాడా లేదా? అయ్యా బాబోయ్, సరిగ్గా మీ మీకు ఫ్రెండ్ అయిపోతాడు రా కదా.
అక్క ఆగండి ఆగండి, వస్తున్నారు, ఆగండి అక్క.
తమ్ముడు అలాగే
రండి రండి.
ఏమా ఆలోచిస్తున్నావేంటి?
పౌడర్ రాసుకుంటున్నారు, ఆగండి అక్క.
ఫేర్ అండ్ లవ్లీ ఇమ్మంటావా?
ఆ లిప్స్టిక్ కూడా రాసుకుంటున్నారు. ఏ రండి.
బ్యూటీ పార్లర్కి వెళ్ళారా ఏంటి?
ఎల్లా
వెళ్ళలేదా? కిట్టే తెచ్చేసుకున్నారా?
ఇంట్లోనే బ్యూటీ పార్లర్ ఉంది.
ఓహో, ఇంట్లోనే ఉందా?
ఏ రండి.
Hi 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 hello hi అక్క.
hi హాయ్
హాయ్ అక్క.
హాయ్, బాగున్నావా? ఆడవాళ్ళనే చూస్తున్నావేంటి, మగపిల్లల్ని చూడవా?
హలో అక్క,
హలో నాన్న, బాగున్నావా?
నేను బాగున్నానక్క.
సిబిసి క్లాసెస్కి వచ్చావా?
వచ్చానక్క,
వచ్చావా? స్టోరీస్ బాగా నచ్చాయా నీకు?
వచ్చేసానక్క.
వచ్చేసాయా? ఓకే. సాంగ్స్ బాగా నేర్చుకున్నావా? సాంగ్స్ బాగా నేర్చుకున్నావా? అరే సాంగ్స్ రాలేనట్టుంది కదా. అయ్యో, అంటే సిబిసి క్లాస్కి లేట్గా వచ్చి ఉంటాడు, సాంగ్స్ గురించి తెలియదు కదా, అందుకని వెళ్ళిపోయారు కదా. మీకు వచ్చినాయా సాంగ్స్ అన్నీ? బాగా వచ్చినాయా? మర్చిపోయారా? మీ ఫ్రెండ్స్కి నేర్పుతారా? హాయ్ నాన్న, బాగున్నావా?
బాగున్నానక్క.
ఓకే, సిబిసి క్లాసెస్ బాగా విన్నావా?
అక్క నేను విన్నానక్క.
చెప్పమ్మా.
మరి నీకు ప్రైజ్ లాడక్క.
Praise Lord.
అక్క నేను ఇక్కడికి ఎందుకోసం వచ్చానో తెలుసా?
ఎందుకోసం వచ్చావు?
దేవుణ్ణి స్తుతించడానికి వచ్చానక్క.
దేవుణ్ణి స్తుతించడానికి వచ్చావా?
స్తుతించడానికి.
క్లాప్స్ కొట్టండి. Very good.
అక్క మరి నేను కూడా దేవుని బిడ్డనే.
చెప్తానా? నువ్వు దేవుని బిడ్డవేనా? మా పిల్లలందరూ దేవుని బిడ్డలే.
ఎందుకంటే బైబిల్లో నన్ను దేవుడు వాడుకున్నాడక్క,
అవునా? ఎక్కడ వాడారు?
ఏలియా ప్రవక్త దగ్గర.
ఏలియా ప్రవక్త దగ్గర వాడారా? ఓకే, ఏలియాకు మాంసం అందించింది నువ్వేనా? వావ్.
అవును, ఎందుకంటే నేను నోరు కట్టేసుకొని ఏలియా ప్రవక్తకి ఆహారం ఇచ్చానక్క.
అబ్బా, నువ్వు కూడా దేవుని మాట ఎంత బాగా వింటున్నావో.
మరి మీకు విషయం చెప్తానక్క, నేను చాక్లెట్ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటానక్క.
చాక్లెట్ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటావా? ఓకే.
మరి వాడు వాడి గురించి ఒక విషయం చెప్తానక్క.
చెప్పు చెప్పు.
లే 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 లా.
ఏ ఎప్పుడొచ్చా? అక్క పేరు అడిగావా?
పేరు అడిగేలోపు నువ్వు వచ్చేసావు కదా.
చెప్పు.
ఏయ్ నువ్వు ఆగు.
నీ పేరు చెప్పమ్మా ముందు.
నా పేరు పండు.
ఏం పేరు?
పండు.
పండు. అబ్బా చాలా పండులా ఉన్నావు.
ఏ పండు, ఎందుకొచ్చా?
నీకోసమే.
నా కోసం ఎందుకు?
అక్క మీకు విషయం చెప్తానక్క.
చెప్పమ్మా. చెప్పు నాన్న.
వీడి గురించి ఒక విషయం చెప్తానక్క.
చెప్పు నాన్న.
ఏం చెప్తావు? ఆహా, ఏం చెప్తావు?
అక్క వాడిని కాస్త దూరం వెళ్ళమని చెప్పండి.
చెప్పమ్మా. అరే కొంచెం నువ్వు దూరం ఉండి ఉండు చాక్లెట్.
ఆగాక ఏదో చెప్పొద్దంట, ఆగండి.
అరే కొంచెం దూరం వెళ్ళరా.
అని నువ్వు ఆగక్క.
అసలు పేరు వెలకుండు చెప్తుంది కదా.
నేను ఎలా వెళ్ళానా? ఆగండి, వెళ్ళలేదు కదా.
అరే కొంచెం దూరం ఉండి మాట్లాడరా.
అక్క వీడి గురించి ఒక మాట చెప్తానక్క.
చెప్పు నాన్న. చెప్పు పండు. చెప్పు పండు.
ఏంటి
అరే బెదిరిస్తున్నావా? ఇలా పక్కకుండు. చెప్పు చెప్పండు.
ఏంటంటే
అదే ఏంటి?
ఒరే ముందు చెప్పనివ్వరా పండుని.
వీడు మనిషి చాలా మంచోడక్క.
వీడు అది చూసా నేను మంచి మనిషి.
మనిషి చాలా మంచోడు.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ! నా గురించి నువ్వు మంచి మాటలు చెప్తున్నావా? ఏ అబ్బబ్బబ్బబ్బబ్బ! అక్క అయితే
ఛీ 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 ఛీ.
అరే ఎంత మంచి మాటలు చెప్తే అలా ముద్దు పెట్టేస్తారా?
అక్క మనిషి మంచోడే కానీ
కానీ
మళ్ళీ కానీ ఏంటి? ఏ కానీ ఏంటి?
అక్క వాడిని కాస్త దూరం వెళ్ళమని చెప్పండి అక్క.
చెప్పనిరా, దూరంగా ఉండు నువ్వు కొంచెం.
నువ్వు ఆగక్క.
అరే నువ్వు ఉండరా.
అరే ఆగక్క.
అరే ముందు చెప్పనిరా. చెప్పమ్మా పండు.
వీడు మనిషి మంచోడే కానీ
వాడు మనిషి మంచోడే కానీ అరే నువ్వు మొహంలో మొహం పెడితే ఏం చెప్తారా పాపం అక్కడ పండు.
మనిషి మంచోడే కానీ బుద్ధి మాత్రం చాలా చెడ్డ బుద్ధి అక్క. అబద్ధాలు ఆడతాడు, దొంగతనం చేస్తాడు, చెడ్డ మాటలు మాట్లాడతాడు, బూతులు మాట్లాడతాడు, తిడతాడు, కొడతాడు, నన్ను ఏడిపిస్తూ ఉంటాడు అక్క.
అయ్యయ్యో
ఏ ఏ నా గురించి నువ్వు చెడ్డ మాటలు చెప్పేసి, నా గురించి అన్ని చెప్పేస్తా అక్కకి. నిన్ను ఏ
అయ్యయ్యయ్యయ్యో అయ్యయ్యయ్యో చాక్లెట్ ఆగు.
కొట్టేస్తాడు.
ఆగక్క.
అయ్యయ్యయ్యో మన ముందు అలా కొట్టేస్తున్నాడు. చాక్లెట్ తప్పు, అలా కొట్టకూడదు.
కొట్టేస్తాడు బాబాయ్. అక్క వాడికి కాస్త మంచి మాటలు చెప్పండి అక్క.
అయ్యో అలాగే అలాగే అలాగే, Bye bye bye.
నేను అక్క, నేను ఉండలేకపోతున్నాను. Bye bye bye.
వా.
నేను ఉండను, వెళ్ళిపోతా. Bye bye bye.
అయ్యయ్యో పండు.
ఎలా కొట్టేశారు.
అక్క ఆగండి అక్క, ఒక్కసారి వస్తాను, ఆగండి అక్క, ఒక్కసారి ఇక్కడే ఉండండి, వెళ్ళొస్తాను. ఏంటి నా గురించి చెప్తావా?
అయ్యయ్యయ్యయ్యో, అక్కలు కూడా కొట్టేస్తున్నారు. అర్రెర్రే,
అక్క?
చాక్లెట్ మంచోడా?
ఒక్క షాట్ ఇచ్చి వచ్చానక్క.
షార్ట్ ఇచ్చి వచ్చావా? మరి నీకెన్ని ఇవ్వాలి? అన్ని మంచి హ్యాబిట్సేనా? బ్యాడ్ హ్యాబిట్సా?
హలో అక్క, మరి నా గురించి పండు అన్ని అబద్ధాలు చెప్తున్నాడు అక్క.
అబద్ధాలు చెప్తున్నాడా? మరి మీ డాడీ పాకెట్లో మనీ తీయలేదా?
ఎవరు చెప్పారు?
తీసావా తీయలేదా చెప్పు.
ఇటు రండి అక్క, దగ్గర రండి.
చెప్పు.
ఎవరు చెప్పారు?
తీసినప్పుడు చూశాను.
నువ్వెందుకు చూసావు? అది నీ తప్పు.
నీ తీయటం నీ తప్పు కాదు, కానీ నేను చూడటం నా తప్ప. అరే అగో అబద్ధాలు ఆడుతున్నావు.
అబద్ధాలు ఆడ ఎందుకు ఆడుతున్నానో తెలుసా?
చెప్పు.
మా మమ్మీ ఆడుకోమంది, అందుకే అబద్ధాలు ఆడుతున్నా.
అరే ఆడుకోమంటే ఏ క్రికెట్ ఆడతారు, క్యామ్ క్యారమ్ బోర్డు ఆడతారు, ఇలాగ అబద్ధాలు ఆడతారా? అరే మీరు అదే చేస్తున్నారా ఆటలంటే? నీ దృష్టిలో ఆటలంటావా?
ఏ అక్క ఇప్పుడే వస్తున్నా.
అరే ఆటలంటావా? అబద్ధాలు ఆడటమా? క్రికెట్ గేమ్స్ అయ్యే కదా ఆటలంటే. అయ్యయ్యో, చాక్లెట్కి అన్నీ మంచి బుద్ధులే కదా? మంచి బుద్ధులా? అమ్మో,
ఏ పిల్లలు, మీరంతా నా పిల్లలే. ఏ మీరంతా నా పిల్లలే, మీరంతా నా ఫ్రెండ్సే. అవునా అవునా? ఏ పిల్లలు అబద్ధాలు ఆడండి, దొంగతనం చేయండి, ఇప్పుడే పక్కన వాళ్ళని కొట్టండి. మీ అందరికీ మంచి లోకం నరకాన్ని ఏర్పాటు చేశాను, రండి రండి. ఏ
నువ్వెవరి ఫ్రెండ్వి?
వీళ్ళందరి ఫ్రెండ్ని,
అవునా? నీ పేరేంటి?
నా పేరే ఫ్రెండ్.
నీ పేరు ఫ్రెండా? ఎవరికి ఫ్రెండ్?
నేను ఈ లోకానికి అధిపతిని.
మీ అందరి దగ్గరే ఉంటాను. నన్ను ఎవరు పంపించలేరు.
మనం పంపించేద్దామా నిన్ను?
లేదు.
యేసు నామములో పో అని చెప్పండి.
వద్దు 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 వద్దు, ఏ శాతం వద్దు అనద్దు. కాలిపోతున్నాను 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 కాలిపో
ఓకే, యేసు రక్తంలో శక్తి ఉందా? Very good. మనకు భయం వేసినప్పుడు ఏమనాలి? అపవాదిని ఎలా జయించాలి? యేసు రక్తంలో జయించాలి, అవును కదా?
మీ దగ్గర నుంచి వెళ్ళిపోయినా నేను చాక్లెట్ గాడిని నేను తీసుకెళ్ళిపోతా. వాడు మారడు.
వీళ్ళందరూ ప్రార్థన చేస్తారు కదమ్మా. చాక్లెట్ కోసం ప్రార్థన చేద్దామా? ఏమని చేద్దాం? చాక్లెట్కి మారు మనసు దయచేయండి అని చిన్న ప్రార్థన చేద్దామా? యేసయ్యా, చాక్లెట్కి మారు మనసు దయచేయండి, యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మా
బాబోయ్ బాబోయ్, అక్క అక్క నాకు భయం వేస్తుంది అక్క.
ఏ ఎందుకురా బా,
వాడెవడో కొమ్ములోడు వచ్చాడు, నాకు భయం వేస్తుంది అక్క.
నీ ఫ్రెండ్ అంట కదా ఆ కొమ్ములోడు.
ఎవడు? మీ ఫ్రెండే.
మా ఫ్రెండ్ అసలు కాదు, మా
పిల్లలు మీ ఫ్రెండే, మీ ఫ్రెండే. అక్క నాకు భయం వేస్తుంది అక్క.
సరే
ఇప్పుడే ప్యాంటు కూడా మార్చుకొని వచ్చాను.
చిచ్చి,
నాకు భయం వేస్తుంది అక్క.
సరే, నీకు భయమంతా పోవాలంటే ఒక ఆయన ఉన్నారు, ఆయన గురించి చెప్పనా?
ఈయన మరి ఈయన ఆయన అసలు సిగ్గుపడిపోతున్నాడే.
ఆయన కాదు, ఆయన కూడా కాదు,
మరి ఎవరు?
మన మన మనల్ని రక్షించిన యేసయ్య.
ఏసయ్యా? ఏసయ్య ఏం చేస్తాడక్క?
మన ప్రతి తప్పిదాన్ని పాపాన్ని క్షమించి నరకం నుండి తప్పించి పరలోక రాజ్యం ఇస్తారు.
అబ్బా, పరలోక రాజ్యం ఇస్తాడా?
ఆ యొక్క అవును, ఆ నల్లటోడు వచ్చి కొమ్ములోడు వచ్చాడు కదా, వాడి నుంచి కూడా మనల్ని విడిపిస్తారు.
అక్క నాకు చిన్న డౌట్ అక్క.
ఆ చెప్పు.
వాడు రాగానే ఇక్కడ పిల్లలు ఎందుకు భయపడలేదు?
ఏసు ఏసు నామములో ఉన్న శక్తిని బట్టి భయపడలేదు.
ఏ పిల్లలు మీరు భయపడలేదా? మీకు అసలు భయమే లేదా?
మీతో ఎవరున్నారు?
మరి నాకెందుకు భయం వేసింది?
నీ హృదయంలో ఇంకా యేసుని చేర్చుకోలేదు కాబట్టి భయం వేసింది.
అబ్బా అక్క, ఏసీ ఉంటే భయం ఉండదా?
ఆ భయం ఉండదు.
అబ్బబ్బబ్బబ్బబ్బ అక్క చెప్పండి అక్క, ఏం చేయాలి చెప్పండి అక్క.
నువ్వు చేసిన దొంగతనాలు, అబ మరి
దొంగతనాలా? దొంగతనాలు దొంగతనాలు
డబ్బులు దొంగలించావా? మీ ఫ్రెండ్ బ్యాగ్లో పెన్సిల్ దొంగలించావా? మీ పక్కింటి వాళ్ళు జాంకాయలు దొంగలించావా? మరి దొంగతనాలు అని అంటే ఏమిటి అని అడుగుతావు. సో అప్పుడు ఏసైని ఏమని అడగాలంటే, నా ప్రతి పాపమును కూడా క్షమించమని అడగాలి ఏసైని.
పాపాలంటే నేను చేసిన తప్పులక్క?
నువ్వు చేసిన తప్పులు అబద్ధాలు
అయ్యో అక్క, అబద్ధాలు ఆడాను, దొంగతనం చేశాను, చెడ్డ మాటలు మాట్లాడాను, బూతు మాట, అవన్నీ కూడానా?
అన్ని పాపాల లెక్కలోనే వస్తాయి.
మరి వీళ్ళందరూ ఒప్పుకున్నారా?
వీళ్ళందరూ ఒప్పుకున్నారా నాన్న? విడిచిపెట్టారా? సిబిసి క్లాస్లో విడిచిపెట్టారా? ఇంటికి వెళ్ళాక మంచిగా ఉన్నారా?
అయ్యో అక్క, నేనేనా ఇంకా ఏసే దగ్గర ఒప్పుకుంది?
నువ్వు ఒక్కడవే ఉన్నా, అందరూ ఒప్పుకుని విడిచిపెట్టారు.
అవునా? అయితే ఆగండి అక్క, నేను కూడా చిన్న ప్రార్థన చేస్తానక్క.
అవును, చెయ్యి ప్రార్థన.
ఓకే పిల్లలు, నా కోసం కూడా ప్రార్థన చేయండి. ఏసయ్యా మీకు వందనాలు, ఇప్పటి వరకు నేను చేసిన తప్పులను క్షమించండి ఏసయ్యా. అబద్ధాలు ఆడాను, దొంగతనం, చెడ్డ మాటలు మాట్లాడాను, అమ్మని ఏడిపించాను, ఫ్రెండ్ని కొట్టాను, పండుని కొట్టాను, క్షమించండి ఏసయ్యా. ఇక నేను ఎప్పుడు తప్పు పని చేయను, నీకు ఇష్టమైన బిడ్డగా జీవిస్తాను, అబద్ధాలు ఇంకేది ఆడను, చక్కగా సండే స్కూల్కి వస్తాను, చర్చికి వస్తాను, నీ బిడ్డగా నేను జీవిస్తాను. నా చిన్న హృదయంలోనికి రమ్మని, నాకు సంతోషం ఇవ్వమని యేసునామమున ప్రార్థిస్తున్నాను, ఆమేన్.
ఆమేన్.
అబ్బా అక్క, నాకు చాలా సంతోషంగా ఉందక్క.
Very good,
ఎందుకంటే అబ్బా ఇంతకు ముందు లేని సంతోషం నా హృదయంలోకి వచ్చిందక్క.
very good. ఎందుకని?
అబ్బా, ప్రార్థన చేసిన తర్వాత గొప్ప సంతోషం వచ్చింది.
అది ఏసై మన హృదయంలో ఉంటే సంతోషమా విచారమా?
అబ్బా అక్క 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 అక్క, నేను ఇంకెప్పుడు కూడా తప్పులు చేయనక్క.
Very good.
ముందుగా మీకు సారీ అక్క, తప్పుగా మాట్లాడుంటే సారీ అక్క.
ఎందుకు? It's okay నాన్న.
మరి నేను వెళ్ళి పండుగకి సారీ చెప్తానక్క,
నేను అదే చెప్పబోతున్నాను, వెళ్ళి పండుగ సారీ చెప్పు.
కొట్టానక్క, మా మమ్మీకి సారీ చెప్తానక్క.
Very good.
ఎందుకంటే మా మమ్మీ మాట విన్నాక అసలు నేను ఇంకెప్పుడు నుంచి వింటానక్క.
ఓకే, మీ డాడీ కూడా వెరీ very good.
మా డాడీ దగ్గర కూడా సారీ చెప్తానక్క. ఓకే అక్క. పిల్లలు మీరు కూడా చెప్తారా? ఓకేనా? గట్టి చెప్పలా మీరే. ఓకే పిల్లలు, బాయ్ అక్క, బాయ్ bye.
Bye
గట్టి చెప్పలా, bye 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 bye.
bye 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 bye.
ఓ అన్న bye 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 బాయ్ అక్క.
ఓకే, చాక్లెట్ ఫస్ట్ ఎలా ఉన్నాడు? బ్యాడ్ బాయ్ కదా. ఏసైను తన హృదయంలో స్వీకరించిన తర్వాత గుడ్ బాయ్ అయ్యాడు. ఇంటికి వెళ్ళాక ఏమేం చేస్తానన్నాడు? వాళ్ళ మమ్మీకి సారీ చెప్తా అన్నాడు, వాళ్ళ డాడీకి సారీ చెప్తా అన్నాడు, పండుగ కూడా సారీ చెప్తా అన్నాడు. మీరేం చేయాలి ఇంటికి వెళ్ళిన తర్వాత? మమ్మీకి సారీ చెప్పాలి, డాడీకి సారీ చెప్పాలి, మీ ఫ్రెండ్స్కి కూడా సారీ చెప్పాలి. అంతకన్నా ముందు ఎవరికి సారీ చెప్పాలి? ఆ, ఎందుకంటే యేసయ్య ముందుగా మనం క్షమిస్తే మన పాపాలన్నీ పోతాయా ఉంటాయా? మళ్ళీ మళ్ళీ పాపాలు చేయాలా చేయకూడదా? పాపం అంటే ఏంటి నాన్న? ఆజ్ఞాతిక్రమమే పాపము. ఓకేనా? సరే, ఒకసారి ప్రేయర్ చేద్దామా? చాక్లెట్ కోసం ప్రేయర్ చేద్దామా? ఇందాక తల వెనకాల చేతులు పెట్టుకోండి. గుడ్ బాయ్స్ గుడ్ గర్ల్స్ అయితే మాట వింటారు.